హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season nine latest updates కోసం అయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే అప్డేట్స్లోకి వెళ్ళిపోదామండి. సో ఇక బిగ్ బాస్ సీజన్ నైన్ నార్మల్గా సెప్టెంబర్లో స్టార్ట్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే, నార్మల్ సెలబ్రిటీస్తో. బట్ ఈసారి అంతకు మించి కాబట్టి ముందుగానే అగ్ని పరీక్ష అని కామన్ మ్యాన్స్కి టెస్ట్ పెడుతూ అదే జియో హాట్స్టార్లో మళ్ళీ దాన్ని ఆ యొక్క ప్రోగ్రామ్ని మనకు చూపించే దానికోసం అసలు ఎవరిని సెలెక్ట్ చేశారు, ఎలా సెలెక్ట్ చేశారు, ఎందుకు సెలెక్ట్ చేశారు, వీటన్నిటి చూపించి వాళ్ళ మీద ఒక అభిప్రాయాన్ని కలిగించే దానికోసం ముందుగానే అగ్ని పరీక్ష అనే ఒక టెస్ట్ అయితే పెడుతున్నారు. సో అది వచ్చేసి జియో హాట్స్టార్లో ట్వంటీ సెకండ్ నుంచి అది ప్రసారం కాబోతుంది. బట్ ఇదంతా పక్కన పెట్టేస్తే అసలు ఈసారి కామన్ మ్యాన్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని చెప్పేసి చాలా తలనొప్పిగా మారిపోతుంది. ఎందుకంటే కామన్ మ్యాన్స్ ఎక్కడా తగ్గేదే లేదన్నట్టుగా వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళైతే మాట్లాడుతున్నారు. అలాగే ఇక సెలబ్రిటీస్ అయితే వీళ్ళు ఆల్రెడీ సెలబ్రిటీస్ కాబట్టి సో మనకేంటి, ఇంకా పిఆర్ టీమ్స్ బయట మన మన సంగతి చూసుకుంటారు. సో మనం ఏమైనా చేయొచ్చు, మనం ఆల్రెడీ సెలబ్రిటీస్ కాబట్టి ఓట్స్ ఖచ్చితంగా పడతాయని వాళ్ళైతే అనుకుంటున్నారు. ఇక నార్మల్ పీపుల్ కూడా వీళ్ళ యొక్క మాటలతో ఏమైనా మాట్లాడచ్చు, వీళ్ళకేం రిస్ట్రిక్షన్స్ ఉండవు కదా, వీళ్ళకి పోయేదేమీ లేదు డూడ్ అన్నట్టుగా చక్కగా ఇచ్చి పడేస్తామన్నట్టుగా వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అసలు చూడాలి రచ్చ ఏ లెవెల్లో ఉండబోతుందో ఈసారి Bigg Boss season nine. So ఇక్కడ వచ్చేసరికి ఈ జియో హాట్స్టార్లో అగ్ని పరీక్షకి ముగ్గురు జడ్జెస్ని అయితే పెట్టారు. సో అభిజిత్ మామూలుగా ఎక్కువగా మాట్లాడు, మనకు already season Bigg Boss season ఫోర్లో తనని చూసాం, కామ్గా కంపోజ్డ్గా ఒక దగ్గర కూర్చొని తన పాటికి తను ఉంటాడు. ఇక బిందు మాధవి అయితే తను కూడా పెద్దగా మాట్లాడే అమ్మాయి కాదు, ఏదో తన లోకంలో తను ఉంటుంది. సో ఏదో నామినేషన్స్లో మాత్రమే అఖిల్ మీద బాగా అరిచినట్టు మాత్రమే మనం చూసాం. ఇక నవదీప్ గురించి అంటే తను కొంచెం కామెడీగా కొంచెం సీరియస్ రెండు మిక్స్ అయిన క్యాండిడేట్. ఇక శ్రీముఖి అయితే ఇక యాంకరింగ్లో చెప్పాల్సిన అవసరం లేదు, తన యాంకరింగ్ సూపర్గా ఉంటుంది, అలాగే ఫన్ కూడా చేస్తూ ఉంటుంది. ఇక వచ్చిన క్యాండిడేట్స్తో మాత్రం చాలా ఫన్ చేస్తూ వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది శ్రీముఖి. ఇక ఈ అమ్మాయి శ్వేత అనే అమ్మాయి బాడీ బిల్డర్ లాగా చాలా గట్టిగా ఉంది కదా, తను వచ్చేసరికి ఏంటి మీకు మ్యారేజ్ అవ్వలేదా అని జడ్జెస్ అడిగితే లేదు నేను ఆడ నవదీప్ లాంటి దాన్ని, తనకే మ్యారేజ్ కాలేదు నాకు మ్యారేజ్ కాలేదు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఇక మాస్క్ మ్యాన్ అని ఒక అతను వచ్చాడు, ప్రోమో కూడా మీరు అందరూ చూసే ఉంటారు కదా, ఎలా మాట్లాడుతున్నాడు, చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు, అలాగే ధైర్యంగా మాట్లాడుతున్నారు. బట్ జడ్జెస్కి ఇలాంటి వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు కదా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి నటించే వాళ్ళు మాత్రమే కావాలి, నటించే వాళ్ళని మాత్రమే ఇష్టపడతారు, ఏడ్చే వాళ్ళని ఇష్టపడతారు, అలాగే ఓవర్ డ్రమాటిక్ చేసే వాళ్ళని కొంతమంది ఇష్టపడతారు. బట్ రియల్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడే వాళ్ళని చాలామంది రిజెక్ట్ చేస్తూ ఉంటారు ప్రతి షోస్లో. మరి చూడాలి ఈ షోలో మరి మాస్క్ మ్యాన్ని తీసుకున్నారా లేకపోతే లేదా, మీరెవరు నన్ను జడ్జ్ చేసేదానికని డైరెక్ట్గా జడ్జెస్ మీదే ఫైర్ అయితే అస్సలు తీసుకోరు కదా, చూడాల్సిందండి.
మరి ఇక ఈ యొక్క మాస్క్ మ్యాన్ మాట్లాడిన మాటలు మీకెలా అనిపించాయి? తను నిజంగా అలా మాట్లాడడం మంచిదేనా తప్ప? ఇప్పుడే అంత యాటిట్యూడ్ అయితే చూపించకూడదని కొన్నిసార్లు అనిపిస్తుంది. బట్ కొన్నిసార్లు ఎందుకు చూపించకూడదు అనిపిస్తుంది. మనకే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఇక ఒక వ్యక్తి అథ్లెటిక్ వ్యక్తి అయితే వస్తున్నాడు. తను హ్యాండిక్యాప్ పర్సన్ అని చెప్పి తనే చూపించాడు. బట్ సింపతి కోసం తనని తీసుకోవాలని నేను అనుకోవట్లేదు, కానీ నార్మల్గా ఆయన యొక్క అంటే అంత పొటెన్షియల్, అంత కాన్ఫిడెంట్తో తను ఇన్ని గేమ్స్ ఆడాడంటే నిజంగా ఇటువంటి వాళ్ళు చాలామందికి స్ఫూర్తిగా ఉంటారు. తీసుకుంటే మాత్రం చూడాలి అసలు తీసుకుంటారో లేదో.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.